హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా అప్పటికప్పుడు ఇలా బజ్జీలు వేసుకోవచ్చండి. పిల్లలు ఏమన్నా తింటాకి స్నాక్స్ అడిగినప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఇలా ట్రై చేయండి. అప్పుడప్పుడు తినొచ్చు. మైదా పిండి అయితే నేనైతే హెల్త్కి అంత మంచిది కాదండి. అప్పుడప్పుడైనా ఇలా ట్రై చేయొచ్చు ఈజీగా. అప్పటికప్పుడు ఇలా వేసుకోవచ్చు. నైట్ అంతా నానేయాల్సిన అవసరమే లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి జల్లెడ పెట్టండి. జల్లెడ పిండి అయితే జల్లించుకోవాలి. ఇలా 2 కప్పుల వరకు మైదా తీసుకోండి. మైదా ప్లేస్లో గోధుమ పిండి తీసుకోవచ్చు, లేదంటే రాగి పిండి కూడా తీసుకోవచ్చు. అలాగే 2 స్పూన్ల వరకు వరిపిండి తీసుకోండి. ఇలా తీసుకుని మొత్తం అంతా జల్లించేసుకోవాలి. ఇప్పుడు జల్లించిన తర్వాత దీన్ని పక్కన పెట్టి ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పున్నర వాటర్ పోసుకోండి. కప్పున్నర అరకప్పు కన్నా తక్కువ వేసుకోండి, సరిపోతుంది కరెక్ట్గా మెజర్మెంట్ వాటరు. ఇలా వేసుకుని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టిన తర్వాత కొద్దిగా మరుగుతుంది అనిపించుకునేటప్పటికి దింపేసి పక్కన పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత ఇందులో ఒక 4-5 స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. ఉంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పెరుగు ఎక్కువ వేసుకుని వంట సోడా కొంచెం తక్కువ తగ్గించుకుంటే సరిపోతుందండి. ఇలా ఆ పావు స్పూన్ వరకు వంట సోడా వేసుకోవాలి అందులో. అలాగే సరిపడా ఉప్పు ఇవన్నీ వేసేసి బాగా కలుపుకోవాలి వేడి నీటిలో. ఇలా వేడి నీళ్ళలో ట్రై చేయండి, అప్పటికప్పుడు ఈజీగా అయిపోతుంది టిఫిన్ అనేది. నైట్ అంతా నానేయాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు ఆ వాటర్ని ఈ పిండిలో కలిపేసుకోవాలి కొద్ది కొద్దిగా వేసుకుంటూ. ఒకసారి కలిపేకండి, ఉండలు పడుతుంది. కొంచెం కొద్ది కొద్దిగా వేసుకుని మొత్తం పిండి అంతా కలిపేసుకోవాలి. కరెక్ట్గా సరిపోతుందండి. ఆ పిండికి ఆ వాటర్కి కరెక్ట్గా సరిపోతుంది. ఆ కొద్దిగా వాటర్ మిగిలిందండి, లాస్ట్లో కావాలి అనుకుంటే వేసుకోవడమే. ఒకవేళ పిండి మాత్రం జారుగా అయిందనుకోండి, ఒక 2 స్పూన్ల వరకు గోధుమ పిండి కానీ లేదా వరిపిండి కానీ వేసుకుంటే సరిపోతుంది, పిండి పలచగా అయితే మాత్రం. ఇప్పుడైతే నేను ఆనియన్స్, పల్లీలు, ఎండుమిర్చి, కొద్దిగా అల్లం ఇవన్నీ కలిపి ఆయిల్ లేకుండా తక్కువగా వేపుకున్నానండి. ఆయిల్ అసలు వేయలేదు, లైట్గా 2 చుక్కల వరకు వేసాను. ఆయిల్ తక్కువ తినాలి అనుకునే వాళ్ళకి ఇలా ట్రై చేయండి. ఇవి చిన్న మంట మీద వేపుకున్నాను. ఇలా వేపి మొత్తం మిక్సీ జార్లో వేసేసుకుని చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్లా పట్టుకోవాలి ఉప్పు వేసుకుని. ఇప్పుడు మనం పిండి మీద మూత తీసి ఒక కలిపిన తర్వాత ఒక 10 నిమిషాల పాటు పక్కన ఉంచేయాలి. ఇప్పుడు అందులోనే జీలకర్ర, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఎంత వేసుకుంటే అంత మంచిదండి. ఈ బజ్జీల్లోకి చాలా బాగుంటుంది ఉల్లిపాయలు, మనకి అరగడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా కలుపుకుంటే సరిపోతుంది.
ఇలా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద వేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు వేసుకుంటే చూసారా, వెంటనే నేను 10 నిమిషాలు 15 నిమిషాలు ప్రాసెస్ టైం పట్టిందండి ఇలా వేయడానికి, అంతే. చూసారా ఎంత పొంగి ఎలా వచ్చాయో బజ్జీలు అనేవి. ఇంకా ఇందులో కూడా చిన్న చిన్న బజ్జీల్లా వేసుకోవచ్చు, పెద్దగా వేసుకోవచ్చు, ఏ సైజు కావాలితే ఆ సైజు. ఇలా లో టు మీడియం టు పెట్టి మంట ఈ విధంగా కుక్ చేసుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుని ఇప్పుడు పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడైతే ఇలా చిన్న చిన్నగా కూడా వేసుకోవచ్చు అని చెప్తున్నానండి, అంతే. ఇలా చిన్న చిన్నగా వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది ఈవినింగ్ స్నాక్స్ కింద. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. అంతేనండి వీడియో. ఫస్ట్ టైం మన ఛానల్ చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.